నడి వయసు దాటిన ఓ మిత్రమా, నిన్నే నువ్వు అన్వేషించుకో ఈ క్షణం కొత్తగా. నువ్వు వెళ్ళిన దారిలో గమ్యం లేదని తెలిసెనుగా నువ్వు నడిచాక. మొదలైన చోటికి తిరిగొస్తావో లేదో తెలుసుకో. నువ్వే గెలిచావో ఓడావో, నువ్వే ఎదిగావో మునిగావో, నువ్వే వెతికావో చితికావో నీ కథలో తెలుసుకో. నువ్వే ఎగిసావో ముగిసావో, నువ్వే కురిసావో వెలిసావో, నువ్వే సాగావో అలిసావో నీ పరువంలో, నీ ప్రయాణంలో, నీ జీవిత ప్రయాణంలో. నీ జీవితంలో ఎంత గొప్పగా ఆడి గెలిచావన్నది కాదు, ఎప్పుడు నీ ఆటను ఆపావన్నదే ముఖ్యం. గెలిచి ఓడిపోతే ఆ ఓటమే గుర్తుండిపోతుంది. అదే ఓడి గెలిస్తే ఆ గెలుపు చరిత్రలో మిగిలిపోతుంది. ఎందుకంటే history remembers only how you finished your life game.